ఉత్తరాంధ్రలో మొదటి నుంచి కూడా వైసీపీ రేజ్ చేసిన పాయింట్ ధర్మాన ప్రసాదరావు గారు లాంటి వాళ్ళు మాట్లాడే మాట, కనీసం ఇక్కడికి ఒక యూనివర్సిటీ కూడా తీసుకురాలేదు, కేంద్ర విశ్వవిద్యాలయాలు లాంటివి ఇక్కడికి ఏమీ రాలేదు అనేది. అయితే ఆ వైసీపీ కోరికను ఉత్తరాంధ్రలో వైసీపీ ఇంకా మాట్లాడలేకుండా చేసే పరిస్థితిని అయితే రామ్మోహన్ నాయుడు గారు తీసుకొచ్చారు. ఈ క్రెడిట్ అయితే ఆయనకే దక్కింది అనేది. ఏంటి అంటే కేంద్రీయ విద్యాలయం అయితే ఇప్పుడు ఉత్తరాంధ్రకి రాబోతోంది. శ్రీకాకుళంలో బాగా వెనకబడిన ప్రాంతమైన పలాసలో కేంద్రీయ విద్యాలయం మంజూరు చేస్తూ కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. దీంతో జిల్లాకి తొలిసారి ఒక కేంద్రీయ విద్యాలయం అయితే వచ్చినట్లు అవుతుంది. మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికి 4 కేంద్రీయ విద్యాలయాలను అయితే కేంద్రం మంజూరు చేసింది. ఇవన్నీ త్వరలోనే ఏర్పాటు కాబోతున్నాయి. ఈ నేపథ్యంలో ఉత్తరాంధ్రకు కూడా ప్రాధాన్యత ఇచ్చారు. అందులో కూడా శ్రీకాకుళం జిల్లా పలాస ప్రాంతానికి కేంద్రీయ విద్యాలయం దక్కడం అంటే అక్కడ ఆ ప్రాంత వాసులు అయితే హర్షం వ్యక్తం చేస్తున్నారు. రానున్న రోజుల్లో ఈ కేంద్రీయ విద్యాలయం కోసం పెద్ద ఎత్తున నిధులు కూడా మంజూరు కాబోతున్నాయి. ఈ జిల్లా అభివృద్ధికి కూడా ఇది ఎంతో ఉపయోగపడుతుంది అనేది శ్రీకాకుళం జిల్లా ప్రాంతీయులు సుదీర్ఘమైన కలలకు ఈ విధంగా నెరవేరే అవకాశం వచ్చింది అనేది. ఇంతటి గొప్ప ప్రయత్నం చేసి అందులో విజయం సాధించిన కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు కూడా అందరూ అభినందనలు తెలియజేస్తున్నారు. ఏది ఏమైనా గత ప్రభుత్వాలు సాధించలేనివి, అలాగే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అందులోకి ప్రధానంగా ఇప్పటి వరకు ఏమీ తీసుకురాలేకపోయారు, ఏమీ తీసుకురాలేకపోయారు అంటూ వైసీపీ విమర్శలు చేస్తున్న నేపథ్యంలో ఇక అలాంటి విమర్శలకు అవకాశం లేకుండా నిర్ణయం తీసుకున్నారు కేంద్ర మంత్రి. ఆయన కృషితోటే ఇది సాధ్యమైంది అనేది అయితే ఆ ప్రాంత వాసులు బలంగా నమ్ముతున్నారు.